పహల్గాం దాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. ఉగ్రస్థావరాలపై ఆపరేషన్ సింధూర్ నిర్వహించింది. ఆపరేషన్ గురించి Colonel Sophia Qureshi, wing commander Vyomika Singh briefing ఇచ్చారు. ప్రస్తుతం నెట్టింట్లో వీరు ఎవరు అన్న చర్చ మొదలైంది. పహల్గాం ఉగ్రదాడికి భారత్ ఊహించని స్థాయిలో రివెంజ్ తీర్చుకుంది. మంగళవారం పొద్దుపోయాక రాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఆపరేషన్ సింధూర్ నిర్వహించింది. వరుసగా పీఓకే, పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రస్థావరాలను భారత సైన్యం నేలమట్టం చేసింది. తొమ్మిది ప్రదేశాలపై భారత్ వైమానిక దాడులతో విరుచుకుపడింది. ఎనభై మందికి పైగా ఉగ్రవాదులు ప్రాణాలను కోల్పోయారు. ఆపరేషన్ సింధూర్పై భారత సైన్యం తరపున ఇద్దరు మహిళా అధికారులు ప్రెస్ బ్రీఫింగ్ ఇచ్చారు. ఇందులో ఒకరి పేరు సోఫియా ఖురేషి, మరొకరి పేరు వ్యోమికా సింగ్. భారత సైన్యంలో లెఫ్టినెంట్ కల్నల్గా సోఫియా ఖురేషి, భారత వైమానిక దళంలో వింగ్ కమాండర్గా వ్యోమికా సింగ్ పనిచేస్తున్నారు. లెఫ్టినెంట్ కల్నల్గా పనిచేస్తున్న సోఫియా ఖురేషి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో గుజరాత్లోని వడోదరలో జన్మించారు. బయోకెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు సోఫియా. ఆమె తాత, తండ్రి కూడా కొంతకాలం పాటు ఇండియన్ ఆర్మీలో పనిచేశారు. వారిద్దరి స్ఫూర్తితో సైన్యంలో చేరారు ఈమె. అంచెలంచెలుగా లెఫ్టినెంట్ కల్నల్ స్థాయికి ఎదిగారు. సైన్యంలోనే పనిచేస్తున్న ఆర్మీ అధికారి మేజర్ తాజుద్దీన్ ఖురేషిని వివాహం చేసుకున్నారు. వీరికి సమీర్ ఖురేషి అనే కుమారుడు కూడా ఉన్నాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారత సైన్యంలో చేరిన సోఫియా ఖురేషి చెన్నైలోని ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ నుండి శిక్షణ పొందారు. ఆ తర్వాత ఆర్మీలో లెఫ్టినెంట్గా నియమితులయ్యారు. పంజాబ్ సరిహద్దులో ఆపరేషన్ పరాక్రమ్ సమయంలో ఆమె చేసిన సేవలకు గాను general officer commanding in chief నుండి ప్రశంసలు పొందారు. ఈశాన్య భారత్లో వరద సహాయక చర్యల సమయంలో సోఫియా సేవలను గుర్తించి సిగ్నల్ ఆఫీసర్ ఇన్ చీఫ్ ప్రశంసాపత్రం అందుకున్నారు. రెండు వేల పదహారులో నిర్వహించిన ఎక్సర్సైజ్ ఫోర్స్ ఎయిటీన్ అనే అంతర్జాతీయ సైనిక గ్రూప్లో ఇండియాకు ప్రాతినిధ్యం వహించారు ఆమె. ఇందులో పద్దెనిమిది దేశాలకు చెందిన ప్రతినిధులు పాల్గొంటే సోఫియా ఒక్కరే మహిళ. రెండు వేల ఆరులో సోఫియా కాంగోలోని ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక మిషన్లో సైనిక పరిశీలకురాలుగా పనిచేశారు.